నాకు పెళ్ళొద్దు, పెటాకులొద్దురా బాబా, నాకు యేసు ప్రభు చాలు. మరి నీకు పిల్లలు, ఫ్యూచర్, అరే నా ప్రాణమే పోవాలి అనే నన్ను కింద పడనిస్తారా నా ఆత్మీయ బిడ్డలో? నన్ను కింద పడనిస్తారా? చూడండిరా, నేను ఆస్తుల కోసమో లేకపోతే వంశోద్ధరణ కోసమో పూనుకోలేదురా. ఆత్మీయ బిడ్డల్ని కంటానికి ఇష్టపడుతున్నాను. ఆత్మీయ బిడ్డల్ని కంటానికి ఇష్టపడుతున్నాను. గగనాలు లేచింది పెట్టే, కన్ను మూసిన నాడు చేతల మీద చేతల మీద వెళ్ళింది. సచ్చిన బతికిన అదండి జీవితం. ఏం బతుకులేండి, మన కోసమే మనం బతికితే ఏం బతుకండి? 10 మంది కోసం బతకాల. రేపు చచ్చినాడు పెట్టే భుజాల మీద పోవాలా? ఏ దిక్కులేనోడు కానీ బండిలో వేసుకొని పోయినట్టు బాగూడదు. దేని మీద పోవాలి? భుజాల మీద వెళ్ళాలి. ఏమైనా అర్థమైంది నేను చెప్పేది? దర్శనం. ఆ దర్శనం నెరవేర్చడం కోసం అన్నీ వదిలేసుకున్నారు. మనుషులు వెతుక్కునే సుఖభోగాలు, కుటుంబ జీవనాలు అన్నీ వదిలేసుకొని ఆయన చాలు అనుకున్నారు భక్తులు. కొంతమంది ఏమో వాళ్ళు ఫ్రీగా ఆరాధించారు. కొంతమంది ఏమో ఈ ఫ్యామిలీ సంఖ్యలు కలిగి ఉండి కూడా ఒక పక్క ఫ్యామిలీని ఈదుకుంటూ ఒక పక్క కుటుంబ బాధ్యత నెరవేర్చుకుంటూ, ఇదొక టైపు త్యాగం. ఇంకా వాళ్ళకన్నా ఫ్రీ బర్డ్స్, వాళ్ళకి ఇబ్బందులు లేవు. డాడీ స్కూల్ ఫీజు అనేవాళ్ళు లేడు, కట్నాల గొడవలు లేవు, అస్సలు వచ్చేది లేదు పోయేది లేదు. కానీ ఒక కుటుంబ జీవనంలో ఉన్నోడికి ఎన్ని బాధలో. భార్యకు సమాధానం చెప్పాలి, పిల్లలకు సమాధానం చెప్పాలి, అందరికీ సమాధానం చెప్పాలి. ఈ కుటుంబాన్ని లాగలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక పక్క కుటుంబాన్ని లాక్కొచ్చుకుంటూ మరో పక్క దేవుని సంఘాన్ని కట్టి దేవుని పరిచర్య చేసి దేవుని కోసం అంకితమై ఇటు అప్పచెప్పినటువంటి కుటుంబానికి అటు ఆత్మీయ కుటుంబానికి రెంటికి న్యాయం చేయడానికి కర్పూరంలా కరిగిపోయిన భక్తులు ఎందరో. ఆ సేవైనా ఈ సేవైనా, ఆ విధంగానైనా ఈ విధంగానైనా దర్శనం ఉండొద్దండి. ఉండాలా లేదా దర్శనం? నలుగురిని గంధం చెప్పంటే డబ్బుల కోసం కొట్టుకు సచ్చారు. ఒక్కళ్ళని కూడా కననువాడేమో ఇక్కడ నుంచి క్యూ రోడ్డు మీదకి. చూడండి, ఏడ్చిన వాళ్ళే కానీ అడవనోళ్ళు లేరు. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా. జనం చూడండి, పిల్లలు కన్నోడుకున్నారండి, పిల్లల్ని కన్నోళ్ళకున్నారా? అదిగో ఆత్మల్ని కన్నోడికి, ఆత్మల్ని కన్నోడు చూడండి. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఊహించలేనే నీ కృపలేని క్షణమును, కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. అదిగో బాక్సు. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. లోక మర్యాదలు మమకారాలు
చిపోవునే
ఆత్మీయులతో అక్షయానుబంధం అనుగ్రహించితివే. అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి, అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. Praise the lord. ఏమైంది ఇప్పుడు బిడ్డలారా? ఏమర్థమైంది మీకు? ఏది లైఫ్?